Hello అండి, నమస్తే. శివరాత్రి వచ్చేసింది కదండి. ఆ రోజు ఈ రత్నపూరి దుంపను న్యాచురల్గా ఉడికించుకోవాలి. పొట్టును చాలా ఈజీగా తీసేయాలంటే ఒక చిన్న టిప్ని చూపిస్తున్నానండి. మనము ఇడ్లీ పాత్ర ఉంటుంది కదండి, ఆ ఇడ్లీ పాత్రలో అడుగు భాగాన ఒక టీ గ్లాస్ వరకు వాటర్ని వేసిన తర్వాత ఇడ్లీ పాత్రలు ఉంటాయి కదండి, మనమైతే ఎన్ని దుంపలను ఉడికించుకుంటున్నామో హాఫ్ కేజీ కానీ కేజీ చొప్పున ఎలా అయితే ఉడికించుకోవాలో వాటన్నిటిని కూడా ఇలా ఇడ్లీ పాత్రలో పెట్టేసేయండి. నేను చూపించిన మాదిరిగా ఇలా ఇడ్లీ పాత్రలపైన నేనైతే హాఫ్ కేజీ దుంపలను తీసుకున్నానండి. వాటన్నిటిని కూడా ఇలా ఒకే ఇడ్లీ పాత్ర పైన పెట్టి చూపిస్తున్నాను. పైన కానీ ఎలా పెట్టినా కానీ ఈజీగా ఉడుకుతాయండి. ఇవి పూర్తిగా హాఫ్ కేజీ వరకు ఉన్నాయి. మనకి హాఫ్ కేజీకి ఒక్క ప్లేట్ అయితే సరిపోతుంది. మీరు కేజీ ఉడికించుకోవాలంటే 2 ప్లేట్స్ తీసుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడ 4 దుంపలను మాత్రమే తీసుకున్నానండి. ఇప్పుడు ఈ 4 దుంపలను ఇడ్లీ పాత్ర పైన పెట్టేసి కింది భాగాన వాటర్ వేసాం కదండి, దాంట్లో పెట్టేసి మనము ఇడ్లీనైతే ఎంతసేపు ఉడికించుకుంటామో విజిల్ అనేది వచ్చేస్తుంది కదండి ఇడ్లీ పెట్టినప్పుడు, ఆ మాత్రం ఉడికించుకుంటే సరిపోతుంది. ఇలా ఆవిరికి ఉడికించుకున్నామనుకోండి, రత్నపురి దుంపలో ఉండే టేస్ట్ అనేది తగ్గదు. చాలా హెల్తీ ఫుడ్ అండి. ప్రతి ఒక్కరు కూడా ఇలా శివరాత్రికి కష్టపడకుండా చాలా సింపుల్గా ఉడికించుకున్నామనుకోండి, గ్యాస్ కూడా ఆదా అవుతుంది, పొట్టును కూడా చాలా ఈజీగా తీసుకోవచ్చు. మీరు కావాలంటే సాల్ట్ను కూడా మనము అడుగు భాగాన వాటర్ వేసాం కదండి, కొంతమంది వేసుకునే వాళ్ళు కూడా ఆ సాల్ట్ను అందులో వేసుకోవచ్చు. నేను ఇక్కడ సాల్ట్ను వేయలేదండి, ఇలా డైరెక్ట్గానే ఉడికించుకున్నాను. ఈ రత్నపురి దుంపలను ఇలా ఆవిరికి ఉడికించుకున్నామనుకోండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. చాలా త్వరగా కూడా ఉడికిపోతాయి. చూసారు కదండి, మనం చేత్తో ఇలా పొట్టును తీసేసామనుకోండి చాలా ఈజీగా కూడా వచ్చేస్తుంది. రత్నపూరి దుంపపై ఉండే పొట్టును చాలా ఈజీగా తీసేయాలంటే ఈ చిన్న టిప్ని చూపిస్తున్నాను చూడండి. ఇలాంటి జల్లి గరిట ఉంటుంది కదా, దానిపైన ఈ రత్నపూరి దుంపను ఇలా పెట్టేసి గట్టిగా ప్రెస్ చేసామనుకోండి, దాంట్లో ఉండే పొట్టు అనేది చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఈ దుంప ఇలా చాలా వేడిగా ఉందండి, కొద్దిగా చల్లారిన తర్వాత ట్రై చేసామనుకోండి, కేజీలు కేజీలు ఉడికించుకున్నా సరేనండి, దానిపై ఉండే పొట్టును తీయాల్సిన పని లేకుండా ఇలా కొద్దిగా ప్రెస్ చేసామనుకోండి, దానంతట అదే పొట్టు అనేది చాలా ఈజీగా వచ్చేస్తుంది. చూసారు కదండి, ఇలా మనము దుంపలనే కాకుండా ఆలుపై ఉండే పొట్టును కూడా తీయాలంటే ఈ టిప్ అనేది యూజ్ అవుతుంది. ఇంట్లో చిన్నపిల్లలు ఉంటారు కదండి, వారికి పొట్టు తీయరానప్పుడు ఇలాంటి జల్లి గిన్నెతో కూడా మనము పొట్టును ఈజీగా తీసుకోవచ్చు. చూసారు కదండి, ఇలా తీసేసామనుకోండి మనము తినటానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఒకవేళ మీరు ఇలా కాకుండా దానిపై ఉండే పొట్టును ఇంకొక పద్ధతిలో తీయాలంటే నైఫ్ ఉంటుంది కదండి, ఆ నైఫ్తో పీలర్ సహాయంతో పైన ఉండే పొట్టును తీసాం చూడండి, ఆ మాదిరిగా తీసేసామనుకోండి, ఇలా ఆవిరికి ఉడికించుకున్నాం కాబట్టి చాలా సింపుల్గా ఈజీగా వచ్చేసాయి. పోషక విలువలు కూడా అస్సలకే తగ్గవండి. ఇలా న్యాచురల్గా ఉడికించుకున్నాం అనుకోండి, హెల్త్కి కూడా చాలా మంచిది.
ఇలా ఇడ్లీ పాత్రలో పెట్టేసి మనము ఒక 5 మినిట్స్లో ఉడికించుకుంటే గ్యాస్ కూడా చాలా ఆదా అవుతుందండి. చూసారు కదండి, శివరాత్రి స్పెషల్గా మీరు రత్నపురి దుంపలను ఉడికించుకోవాలంటే ఈ పద్ధతిలో ఉడికించుకోండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరో యూస్ఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.